ధనముంటేనే అంత దయాలి చుట్టములు వతు వతురో తిందురో వైభవముగా. ధనము లేకున్నచో రాత్రిలో ఒకరైన కళ్ళగానరు దుష్ట కలుష మనుషులు. భార్య ప్రేమింపదు బాంధవులు రోతురు తనయులు తిట్టేరు తప్పు పెట్టి మమత కలిగించురా ఇట్టి మాయధనము లేని మనజులా బ్రతుకిలా హీనమయ్యా. వాసరము ఏ శ్రీనివాసు శంకరలింగము దాస వినుత విముల ప్రకాశ శ్రీ వేములవాడ రాజరాజేశ్వర. పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి మళ్ళీ జన్మము తప్పదు. ఈ మల్లెపూలు ఏమని ఏడుస్తానంటే ఈ మల్లె జీవితం ఎటువంటిదో మానవ జీవితం కూడా అంతే. అయితే అక్కడ ఏమంటానంటే ఏడ్చేటప్పుడు మేము పుట్టి పెరిగినాము చెట్లలోనా, పిల్లలను కాకుండా తల్లులను వేరు చేసి రామా రామాయని వరంగ తెంపి బుట్టలోన వేసి ఇంటికి తీసుకుపోయినంక బ్రహ్మదేవా బ్రహ్మదేవాయని వరంగ మా గుండెలలోన సూర్యులు కృషి దారమునకు గుంజి కొన్ని దండలు అల్లి దేవుని మెడలోన వేసి మరి కొంతమంది ఆడవారు సికలోన పెట్టి మేము తెల్లవారినంక మాసిపోయినమని కింద పారవేసి త్రొక్కి చీపురు గట్టను తెచ్చి ఊడ్చి మాగతి పెంటల పాలు చేసే మల్లె జీవితం ఎటువంటిదో మానవ జీవితం అంతే బ్రహ్మదేవా. కురిసింది వాన నా గుండెలోన, కురిసింది వాన నా గుండెలోన. చెవి చలం అర్థమైంది. ఇక మా భజన స్టైల్ పాట. కరుణించు రామ కారుణ్యధామ శోకాలనే బాపుమా. కరుణించు రామ కారుణ్యధామ శోకాలనే బాపుమా. దయను చూపాలి భయము బాపాలి, దయను చూపాలి భయము బాపాలి. కరుణించు కరుణించు రామ కారుణ్యధామ శోకాలనే బాపుమా. సారములేని సంసారములో శాంతియనే దాయే, సారములేని సంసారములో శాంతియనే దాయే. దయను రూపాలి భయము బాపాలి, కరుణించు కరుణించు రామ కారుణ్యధామ శోకాలనే బాపుమా. భార్య పిల్లల భ్రమసీనందుకు దేశములే తిరిగి, భార్య పిల్లల భ్రమసీనందుకు దేశములే తిరిగి. దయను చూపాలి భయము బాపాలి, కరుణించు కరుణించు రామ కారుణ్యధామ శోకాలనే బాపుమా. దారము తెగిన గాలిపటముల ఆయను నా బ్రతుకే, దారము తెగిన గాలిపటముల ఆయను నా బ్రతుకే. దయను చూపాలి భయము బాపాలి, కరుణించు కరుణించు రామ కారుణ్యధామ శోకాలనే బాపుమా.
ఏమి చిత్రపు జన్మమెత్తితిరా శ్రీ నారసింహ స్వామి నిన్నే మర్చిపోయితిరా. ఏమి చిత్రపు జన్మమెత్తితి ఏమ కాందారమున బడిన కామగుణముల బొర్రె నేను భూమిలో బరువైతి తండ్రి. ఏమి చిత్రపు జన్మమెత్తితిరా శ్రీ నారసింహ స్వామి నిన్నే మర్చిపోయితిరా. కన్న తల్లికి కమలమన్నము తిన్నగానే పెట్టలేకను కొన్న భార్యకు చాటుకోనే అన్ని విధముల దర్శితీనయ్యా. శ్రీ నారసింహ లండు నైతిని జన్మకి పోడు, శ్రీ నారసింహ ముండు నైతిని జన్మకి పోడు. ఏమి చిత్తపు జన్మమెత్తితి ఏమ కాందారమున బడిని కామగుణముల బోటే నేను భూమిలో బరువైతి తండ్రి. ఏమి చిత్తపు జన్మమెత్తితిరా శ్రీ నారసింహ స్వామి నిన్నే మర్చిపోయితిరా. కన్న తండ్రికి ఎదురు నిలిచి మొండి మాటలన్నీ ఆడి, కన్న తండ్రికి ఎదురు నిలిచి మొండి మాటలన్నీ ఆడి దండి శాపము కట్టుకొంటినా శ్రీ నరసింహ స్వామి నిన్నే మర్చిపోయితిరా. ఏమి చిత్రపు జన్మమెత్తితి యమ కాందారమున బడిన కామగుణముల బొర్రి నేను భూమిలో బరువైతి తండ్రి. ఏమి చిత్రపు జన్మమెత్తితిరా శ్రీ నారసింహ స్వామి నిన్నే మర్చిపోయితిరా.